Welcome to JP News.
నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని విశ్వం high school, don Bosco English medium school బస్సులను ఆత్మకూరు RTO రాములు శుక్రవారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి స్కూల్ బస్సులో ఖచ్చితంగా ఫైర్ డిటెక్షన్ అలారం సిస్టమ్ కలిగి ఉండాలని తెలిపారు. బస్సుల పత్రాలను, బస్సుల కండిషన్లను పర్యవేక్షించారు. ఎగ్జిట్ విండో వద్ద సీట్లు తొలగించాలని స్కూల్ యాజమాన్యానికి తెలియజేశారు. కల్వర్ట్లు దగ్గర నీటి ప్రవాహం ఉంటే నీటి ప్రవాహం హై స్కూల్ బస్సులను నడపరాదని తెలిపారు. అనంతరం డ్రైవర్లు వాహనాలు నడుపుతున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వారికి సూచనలు ఇచ్చారు. రోడ్లపై తిరుగుతున్నప్పుడు లారీలు, టిప్పర్లు ఓవర్లోడ్ చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
తర్వాత ఈ సీట్ అసలు తీసేయాలంట, ఎందుకంటే పిల్లలు చప్పున పరిగెత్తేసి అక్కడ వెళ్ళిపోయేటట్టు ఉండాలి. ఈ సీట్ కంపల్సరీ రిమూవ్ చేయాలి, అర్థమైందా? అటు ఇటు హ్యామర్ ఒకటి. తర్వాత మనకు ఇక్కడ ఎమర్జెన్సీ డోరు మనకు తెలియాలంటే ఎల్లో స్టిక్కర్స్ ఉంటాయి, చిన్న ముక్కలు రౌండ్ చేసేసి, ఈ సీట్ తీయగానే రౌండ్ చేసేసి, నీకు ఒకవేళ ఓపిక ఉంటే అక్కడి నుంచి లైన్ లాగేసి లెఫ్ట్ దారి చూపు. పెయింట్ ఉంది కదా, పెయింట్ కానీ రేడియం స్టిక్కర్ కానీ డైరెక్ట్గా లాగేసి ఎమర్జెన్సీ డోర్ ఇక్కడ ఉందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పిల్లలు ఎక్కేటప్పుడు ఏం చెప్పాలా, బాబు అటెండర్కి కానీ పిల్లలకి కానీ ఇక్కడ ఒక ఎమర్జెన్సీ డోర్ ఉంది, మనకి ఏదైనా జరగరాని జరిగితే ఇక్కడి నుంచి ఎస్కేప్ అవటానికి అవకాశం ఉంటుంది. ఇది మనకు ఫస్ట్ మీరు తెలియపరచాల్సింది. అట్లానే మీ పేరెంట్స్కి కూడా ఒకసారి బస్ ఎక్కించి చూపించి, అమ్మ మాది ఎమర్జెన్సీ డోర్ ఈడ ఉంది, ఇక్కడ నుంచి ఆరో మార్క్ ఇస్తున్నాను, ఏదైనా జరగరాని జరిగితే తప్పునే తీసేసి వెళ్ళిపోవచ్చు. తర్వాత మీరు కూడా డ్రైవర్లు ఏం చేయాలంటే ఏదైనా జరగరాని జరిగితే దిగి పరారవద్దు. మీరు కానీ కండక్టర్ అటెండర్ కానీ కంపల్సరీ వీళ్ళందరినీ సేఫ్ సైడ్లో తీసుకెళ్ళి దించేసేసి తర్వాత బండి ఏమైతే మన సంబంధం లేదు. అప్పుడు పోలీసు వారికి కానీ ఫైర్ వారికి కానీ ఏది ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళకి తెలియపరచాలి, తర్వాత ఓనర్కి తెలియపరచాలి, అర్థమైందా? నెక్స్ట్ మనం చేయాల్సింది మెయిన్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్కడెక్కడన్నా కల్వర్ట్లు ఉన్నాయి కానీ ఆ కల్వర్ట్ దగ్గర వాటర్ రోడ్డు మీద పారుతుంటుంది, అక్కడ బండి దాటానికి మాత్రం ప్రయత్నించొద్దు. ఆ రోజు వచ్చే రూట్లే మాకు తెలుసులే అని మాత్రం పిల్లలుండే బస్సు ఇది, లారీ అనుకో లారీ ఒకటే పోయిద్ది, ఇది బస్సు. అందువల్ల సైడ్ ఆపేసేసుకుని మీరు ఏం చేయాలో తల్లిదండ్రులు ఫోన్ చేయండి, ఇక్కడమ్మా ఈ కల్వర్ట్ దగ్గర వాటర్ వస్తుంది, ఇవాళ పిల్లలు తీసుకురావడానికి లేట్ అవుద్ది, మా స్కూల్కే తీసుకెళ్ళిపోతాం, మా స్కూల్లోనే వాళ్ళకి భోజనాలు అన్నీ అరేంజ్ చేస్తాము, మీరు పొద్దున్న వచ్చి తీసుకెళ్ళండి. ఇది మీ డ్రైవర్లు కండక్టర్ చేయాల్సింది. తర్వాత మేనేజర్కి ఏం చెప్పాలి మనం, ఇట్లా బండి ఇక్కడ వాటర్ వస్తుంది, మేము వెనక్కి వచ్చేస్తున్నాం, ఇంతమంది పిల్లలు ఉన్నారు, అన్నం వండి పెట్టమని చెప్పండి. అది ఓకేనా? ఎందుకంటే నీ